రాష్ట్రంలో నా యొక్క వీడియోని వీక్షిస్తున్న అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు కేవలము సమాచారాన్ని ఇచ్చి ఊరుకుండే విధానంలో ఉండవు. మన వీడియోలు మన దివ్యాంగుల సమాజానికి ఉపయోగపడేవిగా ఉంటాయి. కాబట్టి మన వీడియోలను ఎవరూ కూడా నెగ్లెక్ట్ చేయకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి మన యూట్యూబ్ ఛానల్ పీడబ్ల్యూడి ఫెడరేషన్ పరిచయం అవ్వాలి. పీడబ్ల్యూడి ఫెడరేషన్ ద్వారా చెప్పే వార్త ఏదైతే ఉంటుందో, ఏదైతే సమాచారం ఉంటుందో అది వాస్తవం, వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్టు అనే విధానంలో మన వీడియోస్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పీడబ్ల్యూడి ఫెడరేషన్ యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, రీవెరిఫికేషన్లో చాలామంది పెన్షన్లు కోల్పోయారు, చాలామంది వారి యొక్క పర్సంటేజ్లు తగ్గింపబడ్డాయి. అయితే పదమూడో తారీఖులో పదమూడో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేసింది. ఏంటంటే, మేము క్యాన్సిలేషను చేసిన సర్టిఫికేట్లకి నోటీసులు జారీ చేస్తున్నాము. అయితే ఎవరైతే పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వారు ఒకవేళ అర్హులు కాకపోతే వాళ్ళకి eighty five percentage above percentage ఈ యొక్క రీవెరిఫికేషన్లో రాకపోతే వారిని ఆరు వేల పెన్షన్లోనికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది అని చెప్పారు. అంటే వారికి వికలాంగుల పెన్షన్ అనేది డిఎంహెచ్ఓ పెన్షన్ కట్ అయిపోయి వికలాంగుల పెన్షన్ అనేది యాడ్ అవుతుంది, ఆరు వేల రూపాయలు వస్తాయి. కొంతమందికి రీవెరిఫికేషన్లో దరిద్రం ఏంటంటే, కొన్ని కొందరిని క్యాన్సిల్ చేశారు, కొందరిని టెంపరీలో పెట్టారు. ఈ క్యాన్సిల్ చేసిన టెంపరీలో పెట్టిన ప్రతి ఒక్కరి పెన్షన్ కూడా నిలిచిపోతుంది. ఒకవేళ వాళ్ళకి అరవై సంవత్సరాలు పైబడి ఉంటే వాళ్ళ ఇంట్లో సామాజిక పెన్షన్ ఏమీ రాకపోతే ఆ వికలాంగుడికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే వికలాంగత్వం ఉన్న పెన్షన్ తీసివేసి, అంటే నలభై శాతం కంట తక్కువ వైకల్యం రీవెరిఫికేషన్లో వస్తే వారిని పెన్షన్లు నిలిచిపోవడం కానీ, అరవై శాతం పైబడి అరవై సంవత్సరాలు పైబడి ఉన్న వికలాంగులకు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలలోకి మార్చడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా సామాజిక పెన్షన్ తీసుకోలేని పక్షంలో ఉన్నప్పుడు, ఒకరు సామాజిక పెన్షన్ తీసుకొని ఒకరు ఆ రేషన్ కార్డులో ఎవరైనా సామాజిక పెన్షన్ తీసుకుంటే ఎవరైతే రీవెరిఫికేషన్లో సదరన్ సర్టిఫికేట్ కోల్పోయిన వాళ్ళకి పెన్షన్ కూడా పూర్తిగా కోల్పోతారు. అయితే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఈ యొక్క పెన్షన్ నిలిపివేసిన వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చాము అనేసి సానుభూతి చెప్తుంది. నిజంగా సానుభూతి అదే. చాలామంది యూట్యూబర్సు గొప్ప అవకాశం ఇచ్చారని రాస్తుంది, కానీ పెన్షన్ పోయి బాధల్లో ఉన్న రేపు సెప్టెంబర్ ఒకటి నుంచి పెన్షన్ వారి చేతికి అందదు. చాలా దాని మీద ఆధారపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు పెన్షన్ రాలేని బాధల్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వారికి గ్రీవెన్స్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ వారికి ఒకవేళ వారి యొక్క వైకల్యాన్ని నిరూపించుకునే విధానంలో ఒక ఆప్షన్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సదరన్ సర్టిఫికేట్ రీవెరిఫికేషన్లో క్యాన్సిల్ అయిన సదరన్ సర్టిఫికేటు నలభై శాతం కంటే తక్కువ వైకల్యం వచ్చి మీకు నోటీస్ వస్తే ఆ నోటీస్ పట్టుకొని ఇంట్లో దాచుకోకండి. ముప్పై రోజుల లోపు మీరు తప్పకుండా మీ యొక్క వికలాంగత్వాన్ని నిరూపించుకోవాలి. లేకపోతే పర్మనెంట్గా మీ యొక్క పెన్షన్ అనేది పెన్షన్ పోర్టల్ నుంచి తొలగింపబడుతుంది. మీరు ఎప్పుడైతే ముప్పై రోజుల లోపు ఆ పెన్షన్ వెరిఫికేషన్ చేస్తారో అప్పుడు మీకు ఆ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ముప్పై రోజుల్లో మీరు ఏమైనా మీరు ఎండ్ల ఎలాగ నోటీస్ వచ్చింది కదా, ఎవడో పట్టించుకోరు కదా, ఏమి జరగదు కదా, కొంతమంది చెప్తున్నారు నాయకులు, వారు సెప్టెంబర్ ఒకటిని మీ పెన్షన్లు కట్టవు, నేను నోటీసులు సాధారణంగా ఇస్తున్నారు గవర్నమెంట్, మిమ్మల్ని మరొకసారి వెరిఫికేషన్ చేస్తారు, మీ పెన్షన్ ఏం కట్ అవ్వదు. నిజంగా ఒకటో తారీఖుని ఎవరికి కూడా నోటీసులు వచ్చిన ఎవరికి కూడా పెన్షన్ రాదు. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా కంపల్సరీగా మీ యొక్క సచివాలయంలో కానీ, లేకపోతే వాట్సాప్ గివెన్స్లో కానీ, లేకపోతే one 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 double zero phone చేసి మా యొక్క పెన్షన్ కట్ అయిపోయింది అని మీరు మాకు నోటీస్ వచ్చింది అనేసి మీరు మీ యొక్క ఫిర్యాదుని రిజిస్టర్ చేసుకుంటే మీకు ఇంకో ఇంకోటి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడమే కాకుండా మీరు మీ పిహెచ్సి హాస్పిటల్, పిహెచ్సి కాదు ఏరియా హాస్పిటల్కి కానీ, లేకపోతే డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి కానీ, లేకపోతే మెడికల్ మెడికల్ కాలేజీ హాస్పిటల్కి కానీ మీ ఏరియాకి సంబంధించిన హాస్పిటల్స్ ఉంటాయి. అంటే ఉదాహరణకు గజపతి నగరం అయితే గజపతి నగరం ఏరియా ఏరియా హాస్పిటల్, అలాగే విజయనగరం అయితే విజయనగరం డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఎవరైతే ఈ యొక్క పెన్షన్లు కోల్పోయిన దివ్యాంగులు నోటీసులు వచ్చి ఉన్నాయో ఆ నోటీసులు పట్టుకొని ఆ ఏరియా హాస్పిటల్లో ఉన్న సూపరింటెండెంట్ని కలిస్తే ఆ సూపరింటెండెంట్ వారికి మీ ఒక లెటర్ రాయమని చెప్తారు. ఆ లెటర్ రాసిన తర్వాత మీకు ఆ లెటర్ ప్రకారంగా వారిని మీ యొక్క వైకల్యానికి సంబంధించి ఈరింగ్ అయితే ఈరింగు, ఆర్థోపెడిక్ అయితే ఆర్థోపెడిక్, డెఫ్ అండ్ డమ్ అయితే డెఫ్ అండ్ డమ్, ఎంఆర్, ఎంఐ ఎవరైతే ఏమి వాళ్ళందరికీ కూడా ఆయా డిపార్ట్మెంట్లకు పంపించి మీకు ఒక ఫిజికల్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ ఫిజికల్ సర్టిఫికేట్లో నిజంగా మీకు వైకల్యం ఉందని ఆ ఏరియా డాక్టరు మెన్షన్ చేస్తే దాని ద్వారా దాన్ని పట్టుకొని మళ్ళీ మీ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వడం ద్వారా ఎంపీడీఓ ఆఫీస్లో మళ్ళీ మీకు ఒక రీవెరిఫికేషన్ చేసేందుకు స్లాట్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఆ బుక్ చేసిన సమయంలో మళ్ళీ మీరు సదరము వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మీకు కొత్తగా సదరం సర్టిఫికేటు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్. గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో ఆ ప్రాసెస్ని అనౌన్స్ చేసిందో తెలియదు కానీ కానీ రాబోయే దినాల్లో ప్రతి ఒక్క ఈ యొక్క పెన్షన్ పోయిన దివ్యాంగులందరూ కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వాల్సిందే. ఎందుకంటే ప్రతి ఏరియా వాళ్ళకి సంబంధించిన ఏరియా హాస్పిటల్కి కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి కానీ, మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి కానీ వెళ్ళి వారి వైకల్యానికి సంబంధించిన రాతపూర్వకమైన సర్టిఫికేట్ని పొందిన తర్వాత ఆ సర్టిఫికేట్ పట్టుకొని ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే ఎంపీడీఓ ఆఫీస్ ఓ వీళ్ళకి ఏరియా డాక్టర్ హాస్పిటల్ హాస్పిటల్లో డాక్టరు సంబంధించిన డాక్టర్ వీళ్ళకి ఎలిజిబుల్ అని నిర్ధ నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఈ దీన్ని బట్టి మనం మనకి కొత్త బుక్ చేసి కొత్త రీవెరిఫికేషన్కి ఆప్షన్ ఇచ్చి వారిని మళ్ళీ సదరం బోర్డుకి పంపిస్తే వాళ్ళు మళ్ళీ సర్టిఫికేట్ ఫార్టీ పర్సెంటేజ్ దాటి ఇస్తే అప్పుడు మళ్ళీ మీ యొక్క పెన్షన్ అనేది తీసివేసిన పెన్షన్ యాక్టివ్లోకి మార్చడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా పెద్ద ప్రాసెస్. కానీ గవర్నమెంట్ దగ్గర స్టాఫ్ లేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఆలోచించండి. మీ యొక్క మీరు గందరగోళం చేసుకొని గొడవలు చేసుకుని గొడవలకి దిక్కండి, ధర్నాలకి వాటికి దిగితే కొద్ది కష్టమైన పరిస్థితే.
పార్టీలు వారి యొక్క ప్రభావం బట్టి మిమ్మల్ని ఒత్తిడి చేయొచ్చు, మిమ్మల్ని ప్రోత్సహించవచ్చు. ఎందుకంటే వారి యొక్క స్థాయిని పెంచుకోవడానికి ఏదో ఒక ఇష్యూని రేజ్ చేస్తే మేము కూడా ప్రజల్లోని నలుగుతామనే ఉద్దేశంతో కొంతమంది కార్యకర్తలు సిద్ధపడి ఉంటారు. వారికి దూరంగా ఉండి సాఫ్ట్గా మీరు వెళ్ళి మీ యొక్క వికలాంగత్వాన్ని నిర్ధారణ చేసుకునే ప్రక్రియలో మీరు ఉండాలనేసి కోరుతున్నాను. నేను చెప్పే ప్రాసెస్ ప్రకారంగా మీరు వెళ్తే అవుతుంది. కానీ ఇప్పుడు ఇంకా ఎవరికి కూడా డేటా ట్రాన్స్ఫర్ చేయలేదు. మీరు గమనించండి. ఇప్పుడు వెళ్ళి వెంటనే సచివాలయానికి వెళ్ళడం కానీ, పెన్షన్ పోయినంత ఆందోళనతో ఏం చేస్తారంటే సచివాలయం మీద ముందు పడిపోతారు. సచివాలయానికి ఏం తెలియదు. వాళ్ళు ఏం చేస్తారో తర్వాత ప్రాసెస్ అంతా కూడా మీకు వివరిస్తారు. వాళ్ళు వివరించేటప్పటికి మీ ముప్పై రోజులు అయిపోతాయి, మీ పెన్షన్ కూడా పూర్తిగా కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించి ఎవరికైతే నోటీసులు వచ్చాయో వారందరూ కూడా తప్పకుండా వెంటనే మెలకువగా ఉండి మీ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ని సందర్శించండి. అలాగే సో ప్రతి సోమవారం కూడా, ప్రతి సోమవారం కాదు ప్రతిరోజు కూడా కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్స్ ఉంది. మీ యొక్క గ్రీవెన్స్ని గ్రీవెన్స్కి వెళ్ళి మీ యొక్క సదరం సర్టిఫికేట్, సదరం రీవెరిఫికేషన్ ద్వారా మా యొక్క సర్టిఫికేట్ పోయింది, మా యొక్క సర్టిఫికేట్ కోల్పోవడం జరిగింది. అందుమూలంగా పెన్షన్ కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి మాకు మా యొక్క వైకల్యాన్ని మళ్ళీ పరిశీలన చేసి నిజంగా మేము వికలాంగులమే కాబట్టి మా వైకల్యాన్ని పరిశీలన చేసి మాకు పరిశీలన చేయడానికి ఒక అవకాశం కల్పించండి అనేసి మా దగ్గర గ్రీవెన్స్లో రాయడం ద్వారా మీకు ఏదైనా సహాయం అందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ వందనాలు. మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్.